Dr.N.Subramanyam మీకు ఇదివరకే బాగా పరిచయం. ప్రధానంగా sinusitis, allergic rhinitis, ముక్కు దిబ్బడ, ముక్కు కారడము, తలనొప్పి, ముక్కు సంబంధించిన సమస్యలు అంటే శ్వాస పీల్చుకోవడంలో ఇబ్బంది, రాత్రిపూట ముక్కులో శ్వాస పీల్చుకోలేక ముక్కు దిబ్బడైపోయి కేవలం నోటిని తెరుచుకొని నిద్రపోవడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతుండే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఎప్పుడు ముక్కు కారడం, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ముక్కుతో శ్వాస సక్రమంగా తీసుకోలేకపోవడం, ఎప్పుడు జలుబు చేసినట్టు ఉండడం, రొంపు ఉన్నట్టు ఉండడం, దగ్గు వస్తుండడం, ఈ యొక్క sinusitis లేదా allergic rhinitis అనే విషయం మీరు వినే ఉంటారు. ఇది ఆల్రెడీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇదే ఈ విషయం కొంతమందికి అర్థం కాని వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో కొంతమంది ఎప్పుడు ముక్కు చీదుతూ ఉండడం కానీ, లేకపోతే ముక్కు పొడం లాంటిది వాడుతూ ఉండడం కానీ, లేదా ముక్కు దూలం వంకరైందని దానికోసం సపరేట్గా మందులు వాడుతుండడం కానీ, లేదంటే ఆపరేషన్ చేయించుకోవడం లాంటివి కానీ చేస్తుండే వాళ్లకు బాగా అర్థమై ఉంటుంది. ఈ ముక్కు తీసుకునే వ్యవస్థ అంటే ఈ ముక్కు శ్వాస వ్యవస్థ మనకు చాలా ప్రధానమైంది. ఈ శ్వాస వ్యవస్థ సక్రమంగా పనిచేయలేకపోతే మన ఆయుష్కే ప్రమాదం. ఈ విషయం చాలామందికి అర్థం కాదు, తెలియదు, ఎలాగోలాగా బతికేస్తున్నాం అనుకుంటారు. మన శరీరంలో ప్రతి కణానికి కావలసిన ఆక్సిజన్ సరిపడినంత అందకపోతే, ఏదో కొద్దిపాటిగా అందుతుంటే దాంతో సంతృప్తి పడి బతికేస్తుంటే, తర్వాత ఎక్కడైనా మెట్లెక్కుతున్నప్పుడు కానీ, లేకపోతే పైన కొండ లాంటి ప్రాంతాల్లో ఎక్కుతున్నాల్సిన అవసరం వచ్చినప్పుడు కానీ మీరు వెళ్తున్నప్పుడు మీకు ఒక సమస్య ఏర్పడుతుంది. ఏంటంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఆక్సిజన్ సరిపోకపోవడం. కొంతమందికి అప్పుడప్పుడు తలనొప్పి వస్తుంటుంది. కారణం ఏంటంటే మన శరీరానికన్నా ఇంకొక 2% మన మెదడుకు శ్వాస ఎక్కువగా కావాలి, అంటే ఆక్సిజన్ ఎక్కువ కావాలి. ఈ విషయం అర్థం కాకుండా చాలామంది తలనొప్పికి టాబ్లెట్ వేసుకోవడం కానీ, లేదో ఎలాగోలాగా allergy ఉంది కాబట్టి రోజు ఏదో ఒకటి టాబ్లెట్ వేసుకోవడం కానీ, లేదంటే ముక్కులోకి స్ప్రే లాంటివి చేసుకుంటుండడం కానీ, ఇలాంటివి ఎవరైనా చేస్తున్నట్లయితే వీటన్నిటికీ ఒక అద్భుతమైన అమోఘమైన పరిష్కారం ఆయుర్వేదంలో ఉంది. ఈ విషయం మీరు అర్థం చేసుకోవడానికి నన్ను మరింత సంప్రదించవచ్చు. లేకపోతే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే రకరకాలుగా షేర్ చేయొచ్చు. ముఖ్యంగా శ్వాస వ్యవస్థలో ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో అలాంటి వాళ్ళు ఇప్పటిదాకా చేసుకుంటుండే చికిత్సలు ఏంటి అని అంటే కేవలం ఆపరేషన్ చేయించుకోవడం. అంటే ముక్కు దూలం వంకరైందని ఎంఆర్ఐ లాంటివి తీస్తే అక్కడ వాళ్ళు చెప్తే దాంతో వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడం, అది చేసుకున్నా కూడా సమస్య పరిష్కారం కాలేదని మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ చేసుకోవడం, లేకపోతే రోజు రోటోక్యాప్స్ లాంటివి స్ప్రే చేసుకుంటుండడం, పీల్చడం, లేదా ఏదైనా డ్రాప్స్ స్ప్రే చేసుకోవడం, స్ప్రేలు వాడడం. మీకు ఇప్పటికే మనకు పేపర్లో చాలామంది చూస్తుంటారు ఈ రకరకాల స్ప్రేలు ముక్కులో పీల్చుకోవడానికి. ఒక ఈఎన్టీ అంటే చెవి ముక్కు గొంతు సంబంధించిన డాక్టర్ల దగ్గరికి వెళ్తే వీటిని ఇలా వాడమని చెప్పని మీకు అడ్వైజ్ చేస్తుంటారు. మరి ఈ సమస్యతో ఎంతో కాలం బాధపడుతుండే వాళ్ళు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సుమారు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా బాధపడుతూ ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళు అలా జీవితాంతం ఈ బాధ పడాల్సిందేనా? అలా పడకుండా ఒకవేదైనా మంచి పరిష్కారం ఉందా అంటే పరిష్కారాలు ఉన్నాయండి. ఆయుర్వేదంలో ఎంత వివరణ ఇచ్చారంటే వీటి గురించి మన శ్వాస వ్యవస్థను సక్రమపరచడం చాలా ఉన్నాయి. కానీ దానిలో కొన్ని చికిత్సలు మాత్రమే చాలామంది చేసుకుంటున్నారు. చాలా చికిత్సలు చేసుకోవడం లేదు. అంటే వాటి గురించి తెలియదు మనకు. ఎక్కడా కూడా ఈ వైద్యాన్ని చేయట్లేదు. అంటే ఏంటంటే ముక్కులో ఆ పేరుకున్న మాంసం కానీ, అంటే దుర్మాంసం పెరగడం కానీ, ఈ అలర్జీస్ అంటే మనకి ఇక్కడ ఈ బుగ్గల్లోనూ ఈ మొత్తం ముఖం భాగంలో సైనస్లని అంటే ఒక బ్యాగ్స్ లాంటివి ఉంటాయి. వాటిని మ్యాక్సిలరీ సైనస్ అని, స్పినాయిడ్ సైనస్ అని, ఫ్రాంటల్ సైనస్ అని, ఎథ్మాయిడ్ సైనస్ అని. ఈ ఎథ్మాయిడ్ సైనస్ అనేవి సుమారు ఒక 20-30 చిన్న చిన్న బ్యాగుల్లాగా ఉంటాయి. మీరు ఇది ఎక్కడన్నా నెట్లో ఈ sinusitis అనేదాన్ని కొడితే మీకు ఎలాంటి బ్యాగ్స్ ఉన్నాయి అనేది మీకు అన్ని చూపెడతారు. అవన్నీ మీరు చూస్తే వాటిలో మనకు ఫ్లమ్ అనేది పేరుకుంటుంటుంది, అంటే కఫం అనేది. దీనికి శాశ్వత పరిష్కారం తీసుకురావాలనే ఉద్దేశంతో గత 25 సంవత్సరాలుగా చేసిన అనేక రకాలైన ప్రయోగాలు చేయడంతో దీనికి ఒక మంచి పరిష్కారం, అద్భుతమైన పరిష్కారం దొరికింది. ఈ చికిత్సా విధానాన్ని క్షార చికిత్స. ఇది కేవలం ముక్కులో ఎక్కడైతే పేరుకున్న మాంసం ఉందో, లేకపోతే ఎక్కడైతే ఆ యొక్క టర్బినేట్ హైపర్ట్రోఫీ ఉందో వాటి దగ్గర ఈ యొక్క ఔషధాన్ని ఒక క్రమమైన పద్ధతిలో అక్కడ అప్లై చేసి ఒక 10-15 నిమిషాలు ఉంచి తర్వాత దాన్ని క్లీన్ చేసేయాలి. అంటే ఈ 10-15 నిమిషాలు అందరికీ ఉండదండి. వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ యొక్క ఇమ్యూనిటీని బట్టి, వాళ్ళకి ఇప్పటికే ఆపరేషన్లు అయితే దానితో కొన్ని రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి అవి ఆధారపడి ఉంటుంది. ఎలాగైనా సరే దీనికి అది జస్ట్ అప్లై చేస్తే మీకు ఏ ఏ భాగాల్లో పేర్కొని ఉందో ఇవన్నీ ఒక గ్రాఫిక్లో మీకు పక్కన చూపిస్తున్నాం చూడండి. అవన్నిటిలో పేర్కొన్న ఆ యొక్క భాగాల్లోకి వెళ్ళి ఈ యొక్క ఈ దుర్మాంసం పేర్కొన్న దాన్నంతా మొత్తం కరిగించి ఒక లిక్విడ్ రూపంలో కానీ, లేదంటే మాంసం రూపంలో కానీ, ముక్కలుగా కానీ అది మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ బయటికి రాని సమయంలో దాన్ని చిన్నపాటి శుద్ధిక్రియలో అంటే క్లీన్ చేసే, అంటే చికిత్స చేసుకున్న ఒక వారం రోజుల తర్వాత రమ్మని చెప్పి వాళ్ళకి అవి చేస్తాం. ఇది గత 25 సంవత్సరాల్లో పరిశోధన చేసిన ఈ 10-12 ఏళ్లలో చాలా మందికి చేశాం. కానీ ఈ మధ్య ఈ యొక్క ప్రాబ్లంకు చాలా ప్రచారం జరగడం వల్ల వచ్చిన వాళ్ళలో చాలా మందికి ప్రతి నెల 20-30 మందికి చేయడం వల్ల వాళ్ళు రకరకాల సమస్యలు ఎలా ఉన్నాయి, దానికి ఎలా చేయాలి అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది. దీనిలో ఇంకొక సమస్య ఉంటుంది. ఎప్పుడైతే ఇది తీవ్రమైపోతుందో అప్పుడు స్పర్ లాంటిది డెవలప్ అయ్యి ఆ స్పర్ అంటే ఒక స్పాంజ్ లాగా డెవలప్ అయిపోతే దాన్ని చికిత్స కూడా చేయలేము, అంటే అది మన చేయి దాటిపోయిన పరిస్థితికి వెళ్తుంది. అలా కాకుండా ఇంకా ముందుగానే మీరు జాగ్రత్త పడి, ముఖ్యంగా పిల్లల్లో ఎవరైతే ముక్కు పీల్చుకోవడంలో ఇబ్బంది, లేదంటే ఈ బ్రీతింగ్లో సమస్యలు, ఎప్పుడూ జలుబు, ముక్కు కారడంతో ముక్కు కారుతుండడం, ముక్కు దిబ్బడ ఇలాంటి సమస్యతో బాధపడుతూ రాత్రుల్లో పడుకునేటప్పుడు గురకలు వేయడం, లేకపోతే నోరు తెరుచుకొని నిద్రపోవడం, ఇవన్నీ లోపల పేరుకుని బుగ్గలు పెరిగిపోవడం, కొంతమందికి ఇవి పేరుకున్నట్లయితే ఇదంతా మొత్తం భాగాల్లో కూడా నల్లబడిపోయి ఉంటుంది. ఎక్కడైతే సైనస్లు ఉన్నాయో అక్కడ సర్క్యులేషన్ సక్రమంగా లేక నల్లబడిపోయి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీటన్నిటికీ ఈ చికిత్సా విధానం చాలా అద్భుతమైన పరిష్కారం అందిస్తోందండి. చికిత్స చేసిన వాళ్ళలో వాళ్ళు సక్రమంగా చెప్పినవన్నీ అనుసరించినట్లయితే వాళ్లకు శాశ్వత పరిష్కారం కూడా దొరుకుతుంది. అంటే మళ్ళీ మళ్ళీ ఈ ఇబ్బంది రావడం లేదు. ఇది గత 12 ఏళ్ళలో చేసిన వాళ్ళు చాలా మందిలో చూసాం. కాబట్టి ఈ చికిత్సను మీరు బాగా అర్థం చేసుకుంటే, దీంతో అర్థం కానప్పుడు మీకు కావాలంటే ఇంకా మరింత వివరణ ఇవ్వగలుగుతాం. ఈ చికిత్స ప్రపంచంలో ఎక్కడా లేదని చెప్పొచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో కానీ లేకపోతే ఇతర స్టేట్స్లో కూడా మేము తమిళనాడు, కర్ణాటక, నార్త్ ఇండియా అన్ని చోట్ల చూసాం. ఈ చికిత్సని ఎక్కడో రేర్గా ఒక గ్రామీణ ప్రాంతంలో పూర్వ వైద్యులు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బాగా ఉండేవాళ్ళు ఒకరిద్దరు చేస్తున్నారు తప్ప ఇంకెక్కడ ఈ చికిత్స లేదు. దీన్ని ఆధునీకరించి ఇప్పుడు చాలా తేలిగ్గా ఈ చికిత్సతో శాశ్వత పరిష్కారం, అంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కానీ, ఈ జలుబు కానీ, దగ్గు కానీ, రొంప కానీ ఇలాంటివి ఏవీ లేకుండా శాశ్వతంగా పరిష్కారం అయ్యే విధంగా దీన్ని తీసుకొచ్చాం. కాబట్టి ఇది ఎవరికి చికిత్స చేయాలంటే ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళందరికీ కూడా ఈ చికిత్స చేయొచ్చు. రెండవది, దీంతో ఉన్న ఒక చిన్న సీక్రెట్ మీరు కనుక తెలుసుకున్నట్లయితే మీకే అర్థమవుతుంది. చూడండి, మనకు ఈ పంచేంద్రియాలు పనిచేసే దానిలో మీరు మీ నోటిని శుభ్రం చేస్తున్నారు. రోజు దానికి ఒక పేస్ట్ పెట్టి, బ్రష్ పెట్టి శుభ్రం చేస్తున్నారు. మరి ఈ నోటిని కూడా మనం ఏ 12 గంటల్లో రోజుకు వాడగలుగుతామేమో కానీ మిగతా టైంలో ఎప్పుడైనా క్లోజ్ చేసి ఉంచుతాం. కానీ ముక్కు వ్యవస్థ ఎప్పుడూ 24 గంటలు పనిచేస్తూనే ఉంటుంది, ఓపెన్గానే ఉంటుంది. దాంట్లో బ్యాక్టీరియా వెళ్ళొచ్చు, ఫంగస్ వెళ్ళొచ్చు, పారాసైట్స్ వెళ్ళొచ్చు, ఎలాంటివైనా వెళ్ళొచ్చు. కానీ అక్కడ వెళ్ళి ఎలాంటి సమస్యను ఏర్పరుస్తుందో తెలియదు. అలాంటప్పుడు దాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, ముక్కుని ఎలా శుద్ధి చేసుకోవాలి అనే విషయం చాలామందికి తెలియదు. ఒకవేళ ఆయుర్వేద వైద్యుల దగ్గరికి వెళ్తే వైద్యులు ఈ నస్య చికిత్స అని లోపలికి ఒక డ్రాప్స్ లాంటివి వేసి శుద్ధి చేస్తారు, అంటే క్లీన్ చేస్తారు. అది రోజు చేసుకోమని చెప్పినా చాలామంది దాన్ని నిర్లక్ష్యం చేస్తారు, ఎవరు చేసుకోరు. ఇంతేకాకుండా ఈ ముక్కు వ్యవస్థని సరిగా మనం చెయ్యకపోతే అది తీవ్రతరమైన పరిస్థితులకు దారితీస్తుంది. అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్పగలిగేది ఏంటంటే, ముందు జలుబుతో ప్రారంభమవుతుంది. ఆ జలుబు సరిగా చికిత్స చేయకపోతే కొన్ని రోజులకు అది క్రానిక్ జలుబు, అంటే తీవ్రమైన జలుబుగా తయారవుతుంది. తర్వాత allergy గా తయారవుతుంది. తర్వాత నాలుగో స్టేజ్ allergic rhinitis అని ఇంకా అక్కడ వాపులు వచ్చేసేయడం లాంటివి తయారవుతుంది. తర్వాత sinusitis అని, అంటే ఆ సైనస్ భాగాలు, ఆ సంచులు ఏవైతే బ్యాగ్స్ లాంటివి ఉన్నాయో ఆ సంచులు కూడా వాపులు వచ్చేసి sinusitis అనేది తయారవుతుంది. తర్వాత బ్రాంకైటిస్ అని అది లోపలికి వెళ్ళి మీకు ఇంకా లంగ్స్ మీద మీకు ఎఫెక్ట్ చూపిస్తున్నట్లయితే అది లంగ్స్ మీద చూపించినప్పుడు దాన్ని బ్రాంకైటిస్ అని, ఇంకా లంగ్స్ మీద తీవ్రమైతే అయితే దాన్ని అస్తమా అని, తర్వాత లంగ్స్లో వచ్చే సమస్యలకన్నిటికీ సిఓపిడి అని, ఐఎల్డి అని, ఇలాంటి డిసీజులు వచ్చి చివరికి లంగ్ క్యాన్సర్ దాకా తీసుకెళ్తుంది. కాబట్టి దీనిపైన ఒక సమగ్రమైన అవగాహన కలిగి ఉండడం చాలా అవసరమని నా భావం. ఇంకోటి అంటే దీని గురించి మీరు బాగా చదవడం కానీ వినడం కానీ దీంతో తీవ్రమైన పరిణామాలు ఎంతమందికి అవుతున్నాయి అనేది మీరు గమనిస్తే మీకు బాగా అర్థమవుతుంది. సో ఈ చికిత్సా విధానాన్ని మీరు అమృతం ఆయుర్వేద హాస్పిటల్ హైదరాబాద్ ఇక్కడ ఈ చికిత్సా విధానాన్ని అవసరమైన వాళ్ళకు మాత్రం చేస్తున్నాం. దీనికి కొంతమందికి అవసరం లేని వాళ్ళకి, అంటే పిల్లలు లాంటి వాళ్ళకు, అంటే ఐదారేళ్ల వయసులో ఉన్నదనుకోండి, అలాంటి వాళ్ళకి కేవలం మందులతోనే చేయొచ్చు. ఓ 10 ఏళ్ళు దాటి ఉంటే మందులతో తగ్గలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు ఈ యొక్క క్షార చికిత్స అనేది చేస్తున్నాం. దీంతో శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. అలాగే కొంతమంది మాకు చెప్పిన వాళ్ళలో ఆ యొక్క ఆక్సిజన్ సరిపోక వాళ్ళకి ఎప్పుడు మైండ్ మొద్దుబారి ఉన్నట్టు ఉండడం, అంటే వాళ్ళకు సరైనది గుర్తుకు రాలేకపోవడం, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా పరిష్కారమైనాయి. ఇప్పుడు మంచి ఆక్సిజన్ పీల్చుకోవడం వల్ల జ్ఞాపక శక్తి కూడా చాలా బాగా పెరుగుతుంది చెప్పని ఈ సమస్యతో బాధపడిన వాళ్ళు చెప్పారు. అంటే వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కొన్ని కొన్ని పరిష్కారాలు దొరికాయి కాబట్టి అలాంటి వాళ్ళ యొక్క విజువల్స్ కూడా మీకు ఇంకొక ఎపిసోడ్లో వేస్తాం, చూడండి. ఈ యొక్క sinusitis కు, allergic rhinitis కు, ఈ ముక్కు సంబంధ సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం ఆయుర్వేదంలో ఉంది అనే విషయం మీరు అర్థం చేసుకుని దానికి తగిన చికిత్స తీసుకొని మీ యొక్క శ్వాస వ్యవస్థ ఇబ్బంది లేకుండా కాపాడుకోండి. ఎందుకంటే శ్వాస వ్యవస్థకి ఏదైనా సమస్య వస్తే మీరు జీవితకాలం మందులు వాడాల్సి వస్తుంది. మందులు వాడినా కూడా మీకు తృప్తి ఉండదు, పరిష్కారం దొరకదు. అలా ఏదో బతుకున్నామని చెప్పని వాళ్ళు ఆ మందులు వేసుకోవడం. ఇంకొంతమంది అయితే నా దగ్గరకు వచ్చిన కొంతమంది యువకుల్లో ఈ సమస్యతో బాధపడుతూ పెళ్లి కూడా చేసుకోకుండా ఈ సమస్యతో ఉన్నాను, మళ్ళీ తర్వాత ఎలాంటి సమస్యలు వస్తాయని చెప్పి పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు, కొంతమందికి సూసైడల్ టెండెన్సీ, అంటే భరించలేక ఈ యొక్క ముక్కు ఎప్పుడు దిబ్బడ ఈ సమస్యలు భరించలేక సూసైడ్ చేసుకుంటే పోలా అనే అంతటి ఆలోచనలో ఉన్న వాళ్ళు కూడా చెప్పారు. అంటే ఇది ఎంత ఇబ్బందికరమైన సమస్య అంటే మనకు పరిష్కారము దొరకదు, అలాగని ఆ ఇబ్బంది పోదు. సో దీనికి ఒక అద్భుతమైన అమోఘమైన పరిష్కారాన్ని అమృతం ఆయుర్వేద హాస్పిటల్లో అందిస్తున్నాం. కాబట్టి మీరు దీనికి సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మీకు డిస్ప్లేలో పెట్టిన నంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ని కనుక్కోవచ్చు. మీకున్న సమస్యలకు సంబంధించి తెలుసుకుని ఆ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. రెండవది ఏంటంటే మీకు దానికి సంబంధించిన పాంప్లెట్స్ లాంటివి ఏమైనా కావాలంటే మీకు వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. దాని ద్వారా మీకు కొంత అవగాహన కలుగుతుంది. ఇక దీనిపై మీకు ఏమైనా అనుమానం ఉన్నట్లయితే కింద తెలియజేసిన నంబర్లో సంప్రదించండి.